కష్ట నష్టాలు ఓర్చుకొని బయటపడ్డాం. తెలంగాణ ఉద్యమంలో కూడా కీలకంగా 3-4 సంవత్సరాలు కష్ట నష్టాలు కోర్చుకున్నాం, కష్టపడి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇన్ని కష్టాలు అనుభవించిన తెలంగాణ ప్రజలు ఇంకొక 6 నెలలు స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేసిన కష్ట నష్టాలు భరించడానికి సిద్ధంగా ఉన్నారు. కావున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా మీరు ఏదైతే హామీ ఇచ్చిరో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తామని, అది పార్టీ పరంగా మాకు అవసరం లేదు. బీసీలు అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గారు, మీరు అధికారంలోకి రావడానికి ఏదైతే హామీ ఇచ్చారో ఇప్పుడు మరి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వ పరంగా మీరు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కేటాయించండి. చట్టబద్ధతతో కూడిన రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళండి. మీరు చట్టబద్ధతతో కూడిన రిజర్వేషన్లు అమలుకు 50% సీలింగ్ విధానం అడ్డొస్తుంది అనుకుంటే భారతదేశంలో ఎన్నోసార్లు ప్రజా అవసరాల కోసం రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. ఎవరు అడగకముందే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు కోసం కూడా రాజ్యాంగ సవరణ చేశారు. మరి 70 సంవత్సరాలకు పైగా భారతదేశ వ్యాప్తంగా బీసీలు దేశ జనాభా గణనలో బీసీ కులాల గణన చేపట్టండి, మమ్మలను మనుషులుగా గుర్తించండి, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయండి, అలాగే చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించండి అని నినదిస్తూనే ఉన్నారు. మరి మెజార్టీ ప్రజలు ఏదైతే కోరుకుంటుందో అదే చట్టం అవుతుంది. కావున మరి బీసీల రిజర్వేషన్ల గురించి, బీసీల జనాభా లెక్కల గురించి బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు మరియు మాజీ శాసనసభ్యులు ప్రస్తుత రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు, మాజీ మంత్రి కేటీఆర్ గారు, మాజీ మంత్రి హరీష్ రావు గారు, వీళ్ళంతా పెద్ద ఎత్తున నిత్యం బీసీలకు మద్దతుగా మాట్లాడుతున్నారు. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం మాట్లాడుతున్నారా, లేకపోతే నిజంగా బీసీలకు కూడా సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారా అనే విషయం బయటపడాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, విపక్ష పార్టీల నాయకులతో కలిపి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళతోటి మద్దతు కూడగట్టుకోవాలి. మద్దతు కూడగట్టుకున్న తర్వాత ప్రత్యేక అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ పరంగా కూడా మరి కేంద్ర ప్రభుత్వం 50% సీలింగ్ విధానాన్ని ఎత్తివేసి మరి చట్టసభల్లో బీసీలకు కూడా జనాభా దామాషా నిష్పత్తిన రిజర్వేషన్లు కల్పించాలనే నినాదంతోన ఈ దేశంలో ఉన్న అన్ని విపక్ష పార్టీల మద్దతు కూడగట్టుకొని కేంద్రంపై ఒత్తిడి తెస్తే 50% సీలింగ్ విధానాన్ని ఎత్తేయడం పెద్ద బ్రహ్మాండమైన పని ఏమి కాదు, ఇది సులువైన పనే. రాజ్యాంగ సవరణ చేసుకునే అవకాశం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లోనే మనకు కల్పించారు. కావున ఖచ్చితంగా ఇప్పుడు తప్పితే ఇంకెప్పుడు అనే సోయిలో బీసీలో ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎంతవరకు అయితే పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ విపక్ష పార్టీలు కానీ తెలంగాణ ఉద్యమం చివరి దశలో ఎలా అయితే అప్పట్లో కలిసి పనిచేసినవో ప్రస్తుత తరుణంలో కూడా మరి బీసీల ఆక్రందనను, ఆవేదనను, రాజ్యాంగపరంగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు రూపుమాపి బీసీలకు సామాజిక న్యాయం జరగాలంటే ఇదే మంచి తరుణం. కావున అన్ని పార్టీలు బీసీవాదం మోస్తూ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీనిపై చొరవ తీసుకోవాలి. అలాగే తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు కూడా నిన్న సాయంత్రమే ప్రకటించారు, మేము బీసీ కులాల గణనను పునః సమీక్షిస్తాం, సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొనని కుటుంబాలకు మళ్ళీ సర్వేలో పాల్గొనడానికి అవకాశం కల్పిస్తాం, విపక్ష పార్టీలతో అఖిలపక్షం ఏర్పాటు చేసి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి బీసీలకు చట్టబద్ధతతో కూడుకున్న 42% రిజర్వేషన్లు కేటాయించాకే స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని స్పష్టంగా ఆయన హామీ ఇచ్చారు. బీసీ జాగృతి సేన తరఫున మేము కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఆయా పార్టీలలో ఉన్న బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న బీసీ సామాజిక వర్గానికి చెందిన మంత్రులు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులందరూ మీనమేషాలు లెక్క పెట్టకుండా, భేషజాలకు పోకుండా, పార్టీలకు అతీతంగా ఏకతాటిపైకి రండి. ఏకతాటిపైకి వచ్చి బీసీలకు న్యాయం చేయండి. ఎవరైతే బీసీల కోసం ముందుకొచ్చి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చి రాజ్యాంగ సవరణ చేసి మరి బీసీల కలలను నెరవేరుస్తారో వాళ్ళు ఖచ్చితంగా చరిత్ర పుటలో వాళ్ళ పేర్లు బంగారు అక్షరాలతో లిఖించబడతాయి అనే దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. కావున అందరం ఏకమవుదాం. స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు చట్టసభల్లో కూడా జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు ఇప్పుడైతేనే సాధ్యమవుతాయి. ఇదే ఊపులో అందరం ఏకతాటిపైకి రావాలని బీసీ శ్రేణులను కోరుతూ జై బీసీ, జై జై బీసీ.